Welcome to NHRC Aksharajyothi news channel.
మా రేగులగూడెం గ్రామ పంచాయతీ ప్రజలకు, రైతులకు, మహిళా సంఘాల నేతలకు, యువతకు నేను నమస్కరించి నన్ను గెలిపించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మేము ఏదైతే ఈ సర్పంచ్ ఎలక్షన్లలో ఎలాంటి వాగ్దానాలు చేసినామనంటే, ముఖ్యంగా రైతుల పక్షాన కానీ, యువత పక్షాన కానీ, ప్రజల పక్షాన కానీ రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వచ్చే అటువంటి నిధులు అనేటివి సక్రమంగా వినియోగం జరగడం లేదు. వాటిని సక్రమంగా వినియోగించుకోవడం కోసం. రెండో అంశం ఏంటంటే, ప్రజలకు అవసరమైన ప్రణాళికను తయారు చేసి ఏ విధమైన అవసరాలు ఉంటాయో రాష్ట్ర ప్రభుత్వానికి చేరవేయడం కానీ, తర్వాత కేంద్ర గ్రాంట్స్ కానీ వినియోగించుకోవడానికి ఏ విధంగా సహకరించాలనే ఉద్దేశంతో మేము ముందుకు వచ్చాం. మమ్మల్ని ఆశీర్వదించి ప్రజలు మమ్మల్ని ఓట్లేసి గెలిపించినారు. వారికి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఎక్కువగా మేము ప్రచార క్రమంలో నిర్వహించిన సందర్భంలో చాలామందికి వితంతు పింఛన్లు కూడా ఇంకా రావడం లేదు. గత 5 సంవత్సరాల నుంచి కూడా రావడం లేదు అనే సమస్యలు ఒకటి బయటపడ్డాయి. రెండవది, డ్రైనేజీ సమస్యలు ఇంకా ఉన్నాయి. డ్రైనేజ్ అనేది కంప్లీట్గా కొన్ని కొన్ని ఎక్కడైతే బిల్డింగ్స్ ఏరియాలు అయితే ఉన్నాయో ఆ ఏరియాలల్లో మా గ్రామ పంచాయతీ పరిధిలో డ్రైనేజ్ సమస్య అనేది ఇంకా క్లియర్గా ఉందని తెలిసింది. ఇంకోటి, మా గ్రామ పంచాయతీ వచ్చేసి పెద్ద విలేజ్, ఒక విలేజ్ కాకుండా 5-6 హామ్లెట్స్ విలేజ్లు కలిపి ఒక గ్రామ పంచాయతీగా ఏర్పడింది. అక్కడ ఇంకా రోడ్ల సమస్య కూడా ఉన్నది అని ఎక్కడెక్కడైతే ఉన్నదో వాటన్నిటిని గుర్తించినాం. మాకు కాంగ్రెస్ పార్టీ తరఫున మమ్మల్ని అభ్యర్థిగా నిలబెట్టి ప్రజలు ఆశీర్వదించి గెలిపించిండ్రు. వారికి కానీ మేము కృతజ్ఞత తెలియజేస్తున్నాం. పైన గవర్నమెంట్ ఉంది, వారి దృష్టికి మన సమస్యలని ఖచ్చితంగా ప్రణాళికబద్ధంగా ఏ అవసరాలు అవుతున్నాయో వాటిని తీసుకుపోయి ఆ ప్రజలకు ఈ 5 సంవత్సరాల కాలంలో మేము వాటిని నిర్వహించడానికి అందరి సమక్షంలో, గ్రామ పెద్దల సమక్షంలో గ్రామ సభలను నిర్వహించి వాటి ఆధ్వర్యంలో ప్రణాళికలు తయారు చేసి వాటిని పూర్తి చేస్తాము. పూర్తి చేయుటకు మా వంతు కృషి చేస్తామని మేము తెలియపరుస్తున్నాం. అదేవిధంగా మాతో పాటు 5 మంది కూడా ఈ సర్పంచ్ ఎలక్షన్లో ప్రత్యర్థులుగా నిలిచినారు. వారు కూడా ఆశయాలతో ముందుకొచ్చిండ్రు. వారిని కూడా ఇదే స్ఫూర్తితోటి మా వంతు మాతో పాటు గ్రామ అభివృద్ధికి కృషి చేయాలి, గ్రామ అభివృద్ధికి తోడ్పడే విధంగా వాళ్ళ వంతుగా వాళ్ళు కృషి చేసి రాబోయే రోజులలో కూడా ప్రజలకు మంచి చేయడంలో వాళ్ళ పాత్ర కూడా చేసి రాబోయే రోజులలో అవకాశాలు వచ్చినప్పుడు వాళ్ళు కూడా ఈ విధంగా వాటిని సద్వినియోగం చేసుకోవాలని తెలియజేస్తున్నాం. అతి ముఖ్యంగా మా గ్రామంలో యువత అనేది పక్కదారులు పడుతుంది, బానిస అవుతున్నారు కొన్ని మత్తు పానీయాలకు కానీ చెడు అలవాట్లకు కానీ బానిస అవుతున్నారు. ముఖ్యంగా అది కారణం ఏందని గుర్తించినట్లయితే వారికి ఉపాధి లేదు, ముఖ్యంగా ఉపాధి లేదు. ఎందుకు ఇలా అవుతున్నామని మేము ప్రశ్నించిన సందర్భంలో కారణం ఏంటంటే, నేను చేసుకోవడానికి ఏమీ పని లేదు అనే సమస్య అనేది ఉత్పన్నమవుతుంది. దాని నివారణ కోసం మేము ఒక ఆలోచన తయారు చేసుకోవాలనుకుంటున్నాం. ఏంటి అని అంటే, వారికి ఉపాధి కల్పించాలంటే చిన్న చిన్న పరిశ్రమలు అనేటివి ఉత్పత్తిని పెంపొందించేటివి, వాళ్ళే మార్కెటింగ్ చేసుకునే విధంగా అవసరమైతే వాటిని రిజిస్ట్రేషన్ ఒక యూత్ క్లబ్లో కానీ లేకపోతే యువత సంఘాలుగా కానీ ఏర్పాటు చేసి రిజిస్ట్రేషన్ చేయించి నైపుణ్యాన్ని పెంపొందించడానికి గవర్నమెంట్ ద్వారా ఏదైతే ట్రైనింగ్స్ ఉన్నాయో వాటి ద్వారా వాళ్ళకు శిక్షణ ఇప్పించి వాళ్ళే ఉత్పత్తిని తయారు చేసి వాళ్ళే మార్కెటింగ్ చేసి వాళ్ళ సొంతగా వాళ్ళే బిజినెస్ లాగా చేసుకొని వాళ్ళకు ఉపాధిని వారికి వాళ్ళే కల్పించే విధంగా ప్రయత్నం చేస్తామని ఈ విధంగా ఒకటి ముఖ్యంగా తెలియజేస్తున్నాం. ఇక అతి ముఖ్యమైనది ఇంకొకటి ఏంటంటే వ్యవసాయం. వ్యవసాయం ఎంత నేర్చుకున్నప్పటికీ ఇంకా పూర్తి స్థాయి వ్యవసాయం అనేది రైతులకు తెలియదు. వ్యవసాయం చేస్తున్నారు తప్ప అందులో లాభం వచ్చే విధమైన వ్యవసాయం అనేది తెలియదు. దానికోసం ఏదైతే కృషి విజ్ఞాన కేంద్రాలు కానీ తర్వాత వ్యవసాయకు సంబంధించిన అధికారులతో కానీ మేము చర్చించి ఏ పంటలు ఏమి ఏ ఏ సీజన్లో వేసుకున్నట్లయితే ఎక్కువ డిమాండ్ ఉన్న వాటిని గుర్తించుకొని వాటిని చేసుకుంటే వాళ్ళకు లాభం జరుగుతుందో ఆ విధమైనది. ఇంకా ఫార్మాసిటీ రంగాలు కూడా అభివృద్ధి చెందుతున్నాయి. ఆ ఫార్మాసిటీ రంగాలకు అవసరమైన ఉత్పత్తిని కూడా మన వ్యవసాయదారులు అందించే విధంగా కృషి చేయడానికి వాళ్ళందరి సలహా మేరకు కృషి చేస్తామని తెలియజేసుకుంటున్నాం. ఇంకా ముఖ్యంగా తెలియజేయాల్సిందంటే మహిళలు కూడా కొంతమేరకు వాళ్ళు సంపాదించే విధానంలో కేవలం వాళ్ళ ఫ్యామిలీ మీద మాత్రమే ఆధారపడి జీవిస్తున్నారు. వాళ్ళకు కూడా చిన్నగా కుటీర పరిశ్రమ లేదా గ్రూపులు ఉన్నట్లయితే ఆ కుటీర పరిశ్రమలు ఏర్పడడానికి మాకు పైన కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. రెండోది పరిశ్రమల శాఖ మంత్రిగా మా ఏరియాకు సంబంధించి దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు ఈ ఏరియాకు మినిస్టర్గా ఉన్నారు. వాళ్ళ ఆధ్వర్యంలో మాకు సాధ్యమైనంత మేరకు ఇలాంటి మన ఈ రిజిస్ట్రేషన్ చేయించి, ఈ సంఘాలని రిజిస్ట్రేషన్ చేయించి వాళ్ళకు ఏ విధమైన లబ్ధి చేకూరుతుందో అలా ప్రణాళికబద్ధంగా తయారు చేస్తామని తెలియజేస్తూ ముగిస్తున్నాం.